ఎవరయ నువ్వు చేశావు పసివాళ్ళు చదువు నేర్చుకోవాల్సిన బడిలో పేకాడుకోవడం నేరవే కాదు పాపం నీతులు చెప్తున్నావు ఎవరు నువ్వు నేను ఈ ఊరికి కొత్తవాణ్ణి కాదు పాతవాణ్ణి ఊడంలో సీతాల కొడుకు రాముని ఈ క్షణం నుంచి మీరు ఇక్కడ పేకాడడానికి పశువులు కట్టి పాడు చేయడానికి వీల్లేదు ఒడ్లు కాసుకున్న వాడు పట్టణ వెళ్ళి వచ్చింది మాత్రాన పెద్ద గొప్ప అనుకున్నావా మేము ఇక్కడ బ్యాక్ ఆడుకుంటాం చీకర పట్టకం మందు కొడతాం అందుకే ఊరికి పెద్ద దిక్కైన రాఘవయ్య గారు ఒప్పుకున్నారు మధ్య నువ్వు ఎవరు రా వద్దండానికి అవును అక్కడ రాఘవయ్య గారి గొడ్లు ఇక్కడ వీళ్ళు ఆ పక్కన మా పిడకలు చాలా కాలం నుంచి ఉన్నాయి కాదండానికి నువ్వెవడు అయి నేనా ప్రభుత్వం వారి చదివి ఈ స్కూల్ కొత్తగా నియమించబడ్డ మాస్టర్ని అందుకే అధికారంతో చెప్తున్నాను రేపటి నుంచి ఇక్కడ మీ ఆటలు సాగడానికి వీల్లేదు రాఘవయ్య గారు అయినా సరే ఆ దేవుడు అయినా సరే గుడ్డు గోదా ఇక్కడ ఉండడానికి వీల్లేదు మళ్ళీ ఇక్కడ మీరు గాని పశువులు గాని కనిపించారో జాగ్రత్త వినండి ఎంత పంతులైతే మాత్రం రెండా రాఘవ గారు చేద్దాం వాట్ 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 ఏం కారణం ఆ రావుడు గారు మిమ్మల్ని నానా మాట్లాడతాడా ఈ ఇట్లా రాగే గొడ్లని అక్కడ కట్టకూడదని కారు కుట్టలకు వస్తాడా మీ గొడ్లనే కాదండి నానా మన పిడకల గొప్పలు కూడా అక్కడ అన్నాడు అంటాడు అంటాడు అసలు ఇంతకీ వాళ్ళ మీ ఇంట్లో పాసిపని పని చేస్తూ బతికే మనిషి మర్చిపోయి ఉంటాడు అసలు దీని గడ్డలతో ఆడి బుద్ధి వస్తుంది ఏమే సీతాలు నీ కొడుకు కళ్ళు నెత్తినట్టుకుని ఊళ్ళో దిగేట వాడు వచ్చాడు వాడి కొమ్ములు వచ్చాయి ఏమే మీకింత గంజి పోసి మెతుకులు వేసే నన్ను నానా అంటాడే చూడు వాడు ఇంకా అలాగే ఉంటే మీరంతా అడుక్కు తినిపోతారు ఈ హిట్లర్ రాగమే చెప్పు కింద నల్లులో నలిగిపోతారు జాగ్రత్త ఈ రాము కంఠంలో ప్రాణం ఉండగా వాళ్ళకి ఇక్కడ తీనాడు పట్టద రాఘవి గారు పడి అమ్మా నువ్వు ఇంటికి వెళ్ళి యాదీ ఇంటికి తీసుకెళ్ళి రేపటి నుంచి ఇక్కడ గుడ్డు చాకరీ చేయడానికి మీరు రావట్లేదు పనులు చేయక్కర్లేదా నేను పెద్ద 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 ప్రతిపాదనలు తీర్మానాలు చేసేస్తున్నావు మరి పనులు చేయకపోతే సత్యన్ని బాబు ఈ రాఘవయ్య గారి దగ్గర తీసుకున్న అప్పు ఎవడు తీరుస్తాడ్రా ఎవడు తీరుస్తాడ్రా నీ బాబు చేసిన అప్పు అప్పు చేసిన వెయ్యి రూపాయల అప్పుడు జీవితాంతం మా నాన్న మీ పొలంలో పనిచేశాడు ఆ తర్వాత ఇన్నేళ్లు మామ అమ్మ చెమటోటి సంపడింది పసితనంలో నేను ఒకటి నుంచి పనిచేశాను చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు మా యాది రక్తం ధారపోసి ఇంటి చాకరీ చేసింది ఇంకా మీ అప్పు తీరలేదంటారా చదువు రాదు జ్ఞానం లేదు తలెత్తరు ఎదురు చెప్పరు అని ప్రతిదంతా బానిసలుగానే అనుకుంటున్నారా రాఘవయ్య గారు వయసు మళ్ళీనా మా నాన్న చేసిన సేవకి కిరాయి కట్టండి అనారోగ్యంతో కూడా మా అమ్మ పడ్డ శ్రమకి విలువ కట్టండి ఆకలి గడుపుతో మా యాది చేసిన పనికి ఖరీదు కట్టండి అవన్నీ లెక్కలు వేయండి మీరు నెల నెలా తిండి గింజలకు ఇచ్చిన ఖరీదు మినయించుకోండి మీ అప్పు వడ్డీతో సహా ఏనాడో తీరిపోయి ఉంటుంది ఏమంటారు కాగితం మీద లెక్కలు వేసి చూపించమంటారా చూడండి రాఘవయ్య గారు బాకీ తీరిపోవడమే కాదు మీరే మాకు రుణపడి ఉంటారు ఆ రుణం తీర్చమని అది జాలితో దయతో మేము మీకు చేసిన సహాయం అనుకుంటాం వెళ్ళొస్తాం గ్రేట్ రాము నువ్వు ది గ్రేట్ రాచిగుడ్డతో గొడ్లు కాచుకునే కుర్ర గర్వంగా ఉందిరా సీతాలు బంగారం బంగారం లాంటి కొడుకులు కన్నావే అసలు ఇలాంటి కొడుకులు కన్నా అదృష్టం మాటలు చెప్పలేనే ఒరే రాము మీ అమ్మని యాదిని రెండు కళ్ళల్లాగా చూసుకుంటూ దర్జాగా గర్వంగా బతికేరా తీసుకురా తీసుకురామని బాబు గారు మీరు దండం పెట్టకూడదు నేనే మీకు దండం పెట్టాలి ఏమయ్యా ఎట్ల రాఘవయ్యా నీకేమైందయ్యా నిన్న ఏమన్నా పిచ్చుకు కరిసిందా ఆ నోరు కొవ్వుకి మన ఏమన్నాడు బెల్లం మీద ఈగలు పెంట మీద దోమలు అన్నాడు నువ్వు వాడిని ముట్టుకుని పైగా గొప్పగా మెచ్చేసుకుంటావా పిచ్చి మా గుండెల్లో పొడిచేసావు కదయ్యా అదే అదే హిట్లర్ రాఘవే రాజకీయం కనిపించగానే కేత్రుళ్ళ మీదపడి కుమ్మేశా అనుకో మనం ఇడేట్స్ అయిపోతాం దేవుడు ఏం చేసాడు రాక్షసుల్ని బధావేశాలు వెయ్యనిచ్చి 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 సాంగా అవతారం ఎత్తెవాడు వాళ్ళపరు పెట్టేశాడు ఈ హిట్లర్ రాఘవయ్య మాంచి టైం చూసుకుని అవతారం ఎత్తాడు అప్పుడు మీదపడి కుమ్మేస్తాడు ఏం చేస్తాడు కమ్ ఆన్ టెల్ ప్రయోజకుడు అయినందుకు నేను గర్విస్తున్నాను బాబు మాస్టర్ ఇది మీరు పెట్టిన బిక్షా మీరు చూపించిన దారి పంతులు గారు మా బావ మాటలకి పెద్దోళ్ళందరూ నోరెత్తలేక లాసుకో రాసుకో తెల్ల ముఖాలు వేసుకుని ఉండిపోయారు మా గూడెల్లో ఈ నేలకి కావలతో మాట్లాడగల మడిసి వచ్చినందుకు మాకు చాలా సంతోషం సంబరంగా ఉంది బాబు ప్రతిరోజు ఈ ఊరికి తెల్లారినా నువ్వు వచ్చిన రోజే సూర్యుడు వస్తాడని ఈ పల్లెకు వెలుగు వస్తుందని నాకు ఎప్పుడో తెలుసు ఈ పల్లె కట్టు తెరిచి ఒళ్ళు విరుచుకుని ప్రగతి వైపు నడిచేలా చేస్తాను నా చదువు నాకే కాకుండా నా వాళ్ళందరికీ ఉపయోగపడేలా చేస్తాను పచ్చి వాళ్ళకి చదువు చెప్పి రేపటి తరం కొత్త శక్తితో కలిగి చేస్తాను రాబోయే కాలంలో చీకటి అనేది లేకుండా గుడిసెలోను దీపం వెలిగిస్తాను మనిషి మనిషిలోను వెలుగు వచ్చేలా చేస్తాను సరే రామారా రాము లక్ష్మి గుర్తుందా గుర్తులేకి బాగున్నారా మయ్యారు బాగానే ఉన్నాను అవును ఇంత పెద్ద చదువు చదివినోడివి నీకంటే చిన్నోళ్ళని గారు అని పిలవకూడదని తెలియదా నేక నన్ను మర్చిపోయి నిన్న ఎలా నువ్వు నాకు ఇచ్చిన పెన్ను ఎప్పుడు నేను గుర్తు చేస్తూనే ఉంటుంది అత్తోయ్ అయ్యగారింటి బావ దబాయించి మాట్లాడేశాడు కదా ఇక పంతులు గారింటి కాడ చూడాలి లస్కోరా లస్కో గూడెలో వాళ్ళంత నా వాళ్ళు అలా మంచి సడ్డ చూడమే నా పని గుడిసె గుడిసెలో దీప ఎడతా మనిషి మనిషికి ఎలుగులు తెస్తానట్టు పంతులు గారు పొంగిపోయేటట్టు అట్టా మాట్లాడేశాడు అనుకున్నావు పోలమ్మో బావయ్య తోడయ్యాడని నా గుంటలు బాదేసుకున్నారు అనుకో అది ఆ ఒక్కనా కబూర్లు కట్టేసి లనదొక సరే ఏంటి మావా పట్నం నుంచి నీకేం తెచ్చినా చూడు అయ్యా కాళ్ళ పట్టేలు లక్కోరా లక్కో కాలేకుంటాయి మావా చూసి చిందులేడు కాదు కాళ్ళకి కట్టుకుని గంతులే అయితే నివే కట్టే పట్టాయి నా గురించి మర్చిపోకుండా గుర్తుంచుకొని తెచ్చావ అన్నమాట నిన్ను మర్చిపోతానే నేను లేనంత కాలం అమ్మని కలలో పెట్టుకొని చూసుకున్నాం నిన్ను జన్మ జన్మలకి మర్చిపోలేను ఊరి నుంచి తిరిగి వచ్చాడు ఎంతో కాలం దూరంగా ఉన్నా ఎన్నో పెద్ద చదువులు చదివినా అతను నన్ను మర్చిపోలేదు ఆనాడు నేను ఇచ్చిన పెన్నుని భద్రంగా దాచుకున్నాడు అంటే నేను అతని మనసులో ఇంకా ఉన్నట్టేగా అమ్మాయి అదేమిటి అది వర్షం లేదు ఏమి లేదు అలా తడిచిపోయేవి అదంతా తర్వాత చెప్తాను బావ కోరండి కమ్మగా అన్నం పెట్టాలనుకుంటున్నాను ఇప్పించండి కూరగాయలు ఎందుకు వండిన కూర వేస్తాను పట్కెళ్ళు అమ్మబ్బా గారు మా బావకి నా చేతితో వండి పెట్టాలి కూరగాయలు అనిపించండి అవి మీరే ఇచ్చారని మా బావతో చెప్తాను అండి సరే గాని చూడు నీ చేతి వండి పెడితే గాని తిన చెప్పాడా చెప్పాడా ఆడనలేదు గాని నా చేతితో వండి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను లక్కోర లక్కో అమ్మాయి గారు సానా చదివేస్తున్నారు మొదటి ముద్ద రూ పెట్టాలి కదా మరిచిపోయాను ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చి ఉండాను నా కోసం కూరలు అడిగి తేకపోతే పట్నంలో నేను కూడా పచ్చడి మెతుకులు తినాను పిచ్చిమకం నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేత్తో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా గద్దె పేరు మీకోసం దాచి పెట్టించాడు వస్తానుండు